త్రిత్వము అనే పదం బైబిల్లో ఎప్పుడూ ప్రస్తావించబడలేదు, కానీ అది క్రైస్తవ విశ్వాసం యొక్క ప్రధాన నమ్మకాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఒక్క దేవుడు మూడు ప్రత్యేక వ్యక్తుల రూపంలో ఉన్నాడనే దైవ మర్మాన్ని వివరించడానికి త్రిత్వము అనే పేరు వినియోగించబడుతుంది. త్రిత్వము అనేది దేవుణ్ణి మనుషులు అర్థం చేసుకునే ఒక అనుభవాత్మక ప్రయత్నం. ఈ దైవ రహస్యాన్ని వివరించడానికి వాస్తవ ప్రపంచంలోని కొన్ని ఉదాహరణలు సహాయపడతాయి. ఉదాహరణకు సూర్యుడు, సూర్యకాంతి, సూర్యుడి నుండి వచ్చేటువంటి వేడి. సూర్యుడు తానే ప్రధాన మూలం అయితే కాంతి మరియు వేడి అన్నీ అతని నుండే ఉద్భవిస్తాయి. సూర్యకాంతి మన దగ్గరకు చేరి దారిని చూపిస్తుంది, వస్తువులను కనిపించేలా చేస్తుంది. కానీ సూర్యుని వేడి మాత్రం చూడలేము, అయితే దాన్ని అనుభవించగలం. వేడి జీవానికి అవసరమైనటువంటి శక్తిని కూడా ఇస్తుంది. ఇలా ఒకే సూర్యుని నుండే కాంతి, వేడి వేర్వేరు రూపాల్లో మనకు అనుభవం అవుతాయి. ఇదే విధంగా త్రిత్వంలో ఒక దేవుడు, కానీ మూడు వెవ్వేరు వ్యక్తులుగా తమ తమ వ్యక్తిత్వాలలో వ్యక్తమవుతారు. చరిత్ర అంతటా ప్రజలు వేలాది వేర్వేరు దేవుళ్లను పూజించారని మనకు తెలుసు. కానీ బైబిల్ మనకు ఒక్కడే ఉన్నాడని చెబుతుంది. కాబట్టి మన వాస్తవికతలో ఒకే నిజమైన దేవుడున్నాడు. అవును, త్రిత్వము అనే పదానికి ముగ్గురు వ్యక్తుల సమూహం అని అర్థం. బైబిల్ చెప్పే ఒక్క నిజమైన దేవుడు ముగ్గురు వెవ్వేరు వ్యక్తుల రూపంలో వ్యక్తమవుతాడు. ఈ ముగ్గురులో ప్రతి ఒక్కరూ పూర్తిగా దేవుడే అయినప్పటికీ వారి వ్యక్తిత్వం పరంగా మనం గమనించినట్లయితే ఒకరి నుండి మరొకరు భిన్నంగా ఉంటారు. ఈ ముగ్గురు వ్యక్తులనే తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ అని పిలుస్తాము. త్రిత్వంలోని ప్రతి వ్యక్తి పూర్తిగా దేవుడని బైబిల్ స్పష్టంగా తెలిపింది. అంటే తండ్రి కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్మ కాదు, పరిశుద్ధాత్మ తండ్రి కాదు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనం ప్రకారము తండ్రి దేవుడని రుజువు చేస్తుంది. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారము కుమారుడు దేవుడని రుజువు చేస్తుంది. అపోస్తల కార్యములు ఐదో అధ్యాయము మూడు నాలుగు వచనాల ప్రకారము పరిశుద్ధాత్మ కూడా దేవుడని వ్యక్తపరుస్తుంది. త్రిత్వము శాశ్వతంగా ఉనికిలో ఉందని బైబిల్ చెబుతుంది. అంటే వారు ఎల్లప్పుడూ ఉన్నారు, ఎల్లప్పుడూ ఉంటారు. మన విశ్వం సృష్టించబడ్డానికి ముందే తండ్రితో కుమారుడు మరియు ఆత్మ కలిసున్నాయన్న సంగతిని యోహాను సువార్త ఒకటో అధ్యాయము మొదటి మూడు వచనాల ప్రకారం మనం గమనించగలం. అదే రీతిగా ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాల ప్రకారం మనం గమనించగలం. తెలుసుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే త్రిత్వంలోని వ్యక్తులు ఒకరికొకరు భిన్నంగా ఉంటారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం ప్రకారము తండ్రి పరిశుద్ధాత్మ వేరుగా ఉన్నట్టు మనం గమనించగలం. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం ప్రకారము తండ్రి కుమారుడు కూడా వేరుగా ఉన్నట్టు మనము గమనించగలం.
అపోస్తల కార్యములు పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం ప్రకారము తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరువేరు వ్యక్తులుగా ఉన్నట్టు మనము గమనించగలం. వాస్తవంగా అపోస్తల కార్యములు పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం ప్రకారము ఈ ముగ్గురు సభ్యులు ఒకే వచనంలో బంధించేటువంటి ఒక ప్రత్యేకమైన వచనంగా మనం పరిగణించగలం. ప్రపంచ సృష్టి నుండి యేసుక్రీస్తు ద్వారా మానవుల పాప విమోచనం వరకు మనం దేవునికి ఎలా ప్రార్థిస్తాము మరియు చివరికి ఎలా రక్షించబడతామనే విషయాలన్నిటిలో త్రిత్వం కీలకమైన పాత్ర పోషిస్తుంది. అయితే త్రిత్వం అనే దైవ మర్మం మనం పూర్తి అవగాహనకు మించిందే. కొన్నిసార్లు త్రిత్వానికి పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా అది తప్పేమి కాదు. ఎందుకంటే ఒకరోజు దేవుడు ఆ మర్మాన్ని తన పరిశుద్ధాత్మ ద్వారా మనకు సంపూర్ణంగా వెల్లడి చేస్తాడు. ఇట్టి మాటలను దేవుడు ఆస్వాదించునుగాక. ఆమేన్.